ఈరోజు లాస్ట్ డే యాడికి కడా రోజు జనం ఎట్లా వచ్చినారు, ఆడోళ్ళు ఎట్లా వచ్చినారు, ఎప్పుడు బయటికి రారు వాళ్ళు. అలాంటి వాళ్ళు బయటికి వచ్చినారంటే అర్థమేమి? వాళ్ళు ఉండే ఆవేశం చూపించారు ఈ పొద్దు. మామూలుగా ఇప్పుడే చెప్తాను, ముస్లిం చెప్తాను, మేము ఎప్పుడు బయటికి రాము సార్ అని. వచ్చినారంటే ఏమి? ఇది ఎవరో చెప్తే వచ్చింది కాదు, ఒక పిలుపు ఇచ్చాము, రండి అని ఒక పిలుపు ఇచ్చినారు మా వాళ్ళందరూ ప్రతి పల్లెలో. ఎంతమంది వచ్చినారు తెలుసా? ఎంతమంది వచ్చినారు? ఎంతమంది వచ్చింటారు అనుకుంటున్నాను? ఇస్తరాకులే తొమ్మిది వేలు తెప్పించాడు, మళ్ళీ ఇప్పుడు పరిగెత్తి తెప్పిస్తుంది. ఏం పా నేను చెప్తున్నా, ఇది ఆవేశం పుట్టుకొస్తుంది పల్లెల్లో. మేమేమో ఏడ ఓటు అడగలేదు, ఓటు అడగడం కానీ ఓటు వేయమని కానీ చెప్పలే. ఏంటి సమస్యలు అంటే, ఆయన నేను తొమ్మిది సార్లు బటన్ ఒత్తినా అంటున్నాడు. రేపు చంద్రబాబు నాయుడు వస్తే అవే ఇచ్చేది, చంద్రబాబు నాయుడు అంటే కొన్ని వేరే ఉంటాయి. డ్రిప్ సిస్టమ్ ఉందా? రైతాంగం బతికేది నీళ్ళతోనే. నీళ్ళు ఇచ్చారు మూడేళ్ళు. మేమే ఎట్లా మాట్లాడినారంటే మేమే కాలువలు తవ్వినా మేమే నీళ్ళు ఇచ్చినట్టు మాట్లాడినారు కాదా? ఏ పొద్దు నీళ్ళు రాకపోతే ఆ పొద్దు వర్షం రాలేదంట. ఆ రోజు కూడా అంతే, చంద్రబాబు ఉన్నప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది, వర్షం రాలే అంతే. మరి ఈ పొద్దు మీరేమైనా పైన తెప్పిస్తారు? మొత్తం నీళ్ళన్నీ వేస్ట్ చేసినాడు ఈ ఎమ్మెల్యే. ఎట్లా అంటావు? చాగర్ల నుంచి ఎందుకు గేట్లు ఎత్తినావు? ఏం అవసరం ఉండే? చాగర్ల గేట్లు ఎత్తే బదులు నువ్వు ఇట్లా తిప్పింటే కనీసం యాడికి ఒక్కసారి కాలువ బారింటే మళ్ళీ రెండు సంవత్సరాలు నీళ్ళు ఉండేవి. ఏమైంది అంటే ఆవేశం, పల్లెల్లో ఆవేశం ఉంది, మేమేం అడగలేదు. ఇంకా వాళ్ళైతే అంటారు రోడ్డు కానీ కాలువ కానీ నీళ్లు కానీ కరెంటు గురించి అనుకోని అనుకోలేదు. దానికి తోడు ఏం చేసినారు? మొగోళ్ళు బయటికి రాలేకపోయినారు, భయపడిచ్చినారు, జైలుకి వేస్తాం, అది వేస్తాం, కేసు పెడతాం, అది ఇది. ఎక్కడ డీ పట్టాలు ఉన్నా కానీ తినేసినారు. అంత ముందు నుంచి వాళ్ళు యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ నుంచి వేసుకుంటే భూములు కూడా ఆక్యుపై చేసుకున్నారు. చాలా కష్టపెట్టినారు. అందుకే ఆడపిల్లలు బయటికి రా వచ్చినారు, ఎందుకంటే కష్టము.
ఈ నాలుగేళ్ళు ఎంత కష్టపడినారంటే ఆ ఆవేశమే ఈ పొద్దు ఈ ఆడపిల్లలతో బయటికి రావడం, లేకపోతే ఇంతమంది బయటికి రారు. బాగా భయపడించి భయపడించి అన్నీ చేసుకున్నారు. మరి యాడికిలో మేము చాలా వీక్, చాలా వీక్. పోయినసారి ఎన్ని వీక్, మరి పెద్దోడుగుల్లో కూడా ఆరు వేల రెండు వందలు వీక్. మేమేమనుకున్నాం కొంత ఇంప్రూవ్ అవుతాం అనుకున్నాం. మేమేం అన్నీ మాకే పడతాయని మేము చెప్పడం లేదు. ఈ ఇవన్నీ చూసిన తర్వాత మేము బాగుంటాము అని అనుకుంటున్నాం అంతవరకు. అంతేగాని ఏం లేదు. ప్రజల్లో చాలా ప్రజల్లో చాలా వ్యతిరేకత అయితే ఉంది.
గతంలో ఎం గతంలో ఎమ్మెల్యే పాదయాత్ర చేసినప్పుడు మిమ్మల్నే టార్గెట్ చేసి ప్రతి పల్లెల్లోనూ కామెంట్ చేశాడు. మీరు మాత్రం రెండు మండలాలు పూర్తి చేసుకున్నారు బస్సు యాత్రలో. మరి మీరు ఎందుకు అధికార పార్టీ పైన కామెంట్ చేయట్లేదు? దీన్ని ఏ విధంగా ఆలోచన చేయొచ్చు?
మేము మేము ఊరు ఏంది మా ప్రోగ్రాము, ప్రజలు ఏమనుకుంటారో పోయినాం. మేము క్వశ్చన్ మేము క్వశ్చన్ వేసినాం అంతేగాని ఆన్సర్ మేము ఏంటేంటో చెప్పలే. మేము ఊరికి క్వశ్చన్ వేసినాం ఏంటప్ప అని, ఆన్సర్ వాళ్ళు చెప్పారు. ఎవరు? పబ్లిక్. ఏం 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 తిట్టాలి, నాకు తిట్టాల్సిన అవసరం లేదు. చదువుకున్నాను నేను, ఎంఏ చేసినాను, థీసిస్ కూడా రాస్తున్నా. నేను అంత చదువుకున్నాని ఆయన ఏదో తిడుతుంటాడు, ఇంకేదో కొత్తగా ఇంకోటి అంటున్నాడు, ఫ్రాక్షన్ చేస్తా అంటారు. ఏం చేస్తాడు ఫ్రాక్షన్? భయపడిస్తాడా? ఊరికే గవర్నమెంట్ అంతా ఏదో భయపడిస్తే నీకు పెన్షన్లు ఇవి చేస్తావు, ఇది చేస్తావు, ఇది ఈయన ఫ్రాక్షన్ చేస్తాడు, భయపడిస్తాడు. అయ్యా నీ కొడుకులు కట్ట పట్టుకోరు, నీ కొడుకులు రాయి పట్టుకోరు, వేరే వాళ్ళ కట్ట వద్దు. మీరుండేది ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఆయన ఉన్నారు కదా, కట్ట కూడా పట్టుకోరు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా సొఫిస్టికేటెడ్ ఇంజనీరింగ్ చదువుకున్నారు, అది చేస్తున్నారు కాబట్టి ఈయన ఊరికే కట్ట తిప్పాల్సిందే. ఎవరు తోడు రారు, ఫ్రాక్షన్కి ఎవరు తోడు రారు.
ఆరు రోజుల పాటు యాడికి బస్సు యాత్ర పూర్తి చేసుకున్నారు మండలంలో. ఏ మేజర్ సమస్యలు మీ మీ వద్దకు వచ్చినాయి?
కానీ మా నాలుగు మండలాల్లో చాలా వేరే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, వేరే ఉన్నాయి మా నాలుగు మండలాల్లో. ఒక్కో మండలానికి ఒక సంబంధం. ఒకసారి మైనింగ్ ఉంది, ఒకసారి కాటన్ మిర్చి అమ్ముడుపోవడం లేదు, కొన్నిసార్లు చీరలు ఇవన్నీ ఉన్నాయి. ఇట్లా ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క ఇది ఉంది కాబట్టి మా మా సొంత మేనిఫెస్టో ఉంది. స్టేట్ మేనిఫెస్టో ఒకటి ఉంటుంది, మా సొంత మేనిఫెస్టోతో మేము పోతాం. ఈసారి స్టేట్ మేనిఫెస్టో అందరికీ వస్తుంది బెనిఫిషియరీ. ఇక్కడ మేము తిరిగిన దానికి మేము ఈసారికి కనుక్కున్నాం ఏం ఏం ఏ మండలంలో ఏ కష్టం ఉంది అనేది, దానికి అనుగుణంగా మేము పోతాం.
అయితే త్వరలో తాడిపత్రి నియోజకవర్గం మేనిఫెస్టో మీరు సొంతంగా డిసైడ్ చేస్తారంటారు.
ఈరోజు రేపు క్వశ్చనర్, రేపు యాడికిలో ప్యాంప్లెట్లు పంచుతున్నాం, ఏం తక్కువ ఉంది ఏమని కూడా ఆల్రెడీ టుమారో డిస్ట్రిబ్యూట్ చేస్తాం, ఏం చేయగలం ఏం చేస్తామని ప్రజలకి.
జగన్ ప్రభుత్వంలో పథకాలు ఈ పథకాలు అని చెప్పి డబ్బులు ఇస్తామని చెప్పేసి వాళ్ళని ఇయ్యడమే తప్ప అభివృద్ధి ఏం చేసింది లేదని మీరే విమర్శించారు ఇప్పటిదాకా. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కానీ ఇప్పుడు ఆయన కానీ ఈయన కంటే ఎక్కువ పథకాలు ఇస్తాను అని చెప్పి అంటున్నాడు.
నేను ఎప్పుడు నేను ఎప్పుడు నేను ఎప్పుడు విమర్శించలేదు. ఇప్పుడు పథకాలు నుండు ఇక్కడ నేను చెప్పేది పథకాలంటే ఆయన ఏదో ఒత్తితే ఇస్తా అన్నాడు, ఈయన ఒత్తితే ఇవ్వడం లేదు కదా.
అది సాధ్యమైన వరాలేనా?
ఇప్పుడు మేము మ్యానుఫ్యాక్చరింగ్ సిస్టంలో కూడా పోతున్నాం, తయారు చేసే సిస్టంలో పోతేనే ఇదే అవుతుంది. మేము అభివృద్ధి పథకంగా మా సిస్టాలు ఉంటాయి. ఇప్పుడు ఉంది తాడిపత్రులు ఏం చేశారు, మొత్తం మైనింగ్ది ఒకటే రూల్ పెట్టు స్టేట్ అంతా, ఐదు స్టేట్లకు ఐదు డిస్టిక్లకు ఒక రూల్ పెడితే ఏమైనా నాశనం చేసి పారేస్తుంది. ఇసుకని తవ్వి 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 ఇప్పుడు మళ్ళీ ఎల్లునూరులో కూడా మళ్ళీ మొదలు పెట్టినారు. రేపు పోతున్నాం ఎల్లునూరులో, పర్మిషన్లే ఏమి లేదు. ఇది పరిస్థితి.
ఇప్పుడు ఈ అక్రమ ఇసుక తరలింపును మీరు పూర్తిగా అరికట్టినారని అనుకోవచ్చా తాడిపత్రి నియోజకవర్గం?
అది మీరే చెప్పాలి, నేనంటే చెప్తాను. రేపు ఉంది కదా, రేపు ఉంది కదా, రేపు ఖచ్చితంగా. ఎందుకంటే నాకు తెలిసి పర్మిషన్లు ఎవరికి లేవు, మాకు తెలుసు. మేము నేనే హైకోర్టుకు పోయినా, గ్రీన్ ట్రిబ్యునల్కి పోయినా, సుప్రీంకోర్టుకు నేను కూడా పోయినా, నాకు అన్నీ తెలుసు, రూల్స్ తెలుసు కాబట్టి రేపు డెఫినెట్గా ఇచ్చేస్తాను.
యాడికి మండల వైఎస్ఆర్సీపీ పెద్ద నాయకులు మీ పార్టీలోకి వస్తామని చెప్పి ఊహాగానాలు మండల వ్యాప్తంగా పెద్ద ఎత్తున విమ షికార్లు.
నేను ఒకటే చెప్పి చెప్తాను, మా ఇంట్లో మామూలుగానే ఒక నూట యాభై చీరలు ఉన్నాయి, మళ్ళీ అవతల పక్కన కూడా ఒక రెండు వందల చీరలు ఉన్నాయి. ఎవరు వచ్చినా చీర అయితే వేస్తారు, అర్థమైంది? ఎవరు వచ్చినా చీర వేస్తారు.
గతంలో మీ పార్టీలో ఉండి అధికారం వచ్చిన తర్వాత కండువా మార్చుకునే వాళ్ళని కానీ మీరు మరీ వస్తే ఆహ్వానిస్తామంటారా?
చీర ఊరికి చీర ఉంటుంది అంతే, చీర అయితే వేస్తాం. ఎందుకు వేయకూడదు? ఎవరు వచ్చినా ఇప్పుడు ఒక శత్రువు ఇంటికి పోతే వాడు కూడా చీర వేస్తాడు కదా. ఈ రాజకీయంలో మామూలే. ఇప్పుడు బీ బీహార్ బీహారే తీసుకో, ఏమైంది?
అంటే వారికి కార్య
అయితే నిన్నటి వరకు జేడి లల్లు యాదవ్తో మళ్ళీ మనం వచ్చి మళ్ళీ బీజేపీ లేకపోతే బీజేపీ తిట్టి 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 పెట్టలేదా? రాజకీయం ఎట్లుందంటే ఎవరు మిత్రుడు శత్రువు అవుతాడు, శత్రువు మిత్రుడు అవుతాడు.
ఆ నాయకులు వస్తే మరి వాళ్ళకి అదే పదవులు స్థాయి ఉంటుందా, లేకపోతే కార్యకర్త స్థాయిలో తీసుకోగలరా?
ఇక్కడే చాలా మార్పు ఉంది. ఈరోజు నాయకులు అనేవాడు ఎవరు చేయలేము, నాయకుడిని ఎవరు చేయలేరు. నాయకత్వం వాడే తెచ్చుకోవాలి. అదైతేనే ఇప్పుడు. అప్పుడు మాది లేదు, అప్పుడు ఏదో ఊర్లో ఇద్దరు ముగ్గురు ఉంటాంటే అట్లా లేదు పరిస్థితి. చూసినావు కదా యూత్ ఎట్లొచ్చిందో. సో అసలు మా చైతన్య యాత్ర పేరు ఏం పేరు?
యువ చైతన్యం.
నేను యువత అన్న నాకు తెలిసి రెండు వందల యాభై రూపాయలు సంపాదించేవాడు వాడు, వాడికి కావాల్సింది ఒక మర్యాద, రానైనా కూర్చో అనేది ఒకటి. వాడికే భూ కావాల్సి పడలే, మనం భూ పెట్టాల్సి పడలే. చాలా మార్పు ఉంది. This is the last election నేను ఫీల్ అయ్యేది, తిరిగేది చేసేది. ఎవడు వర్క్ చేస్తే వాడికి ఓటు వెళ్తాడు, పని చేసేవాడికి
యాడికి మండలంలో మేజర్ సమస్య క- జూనియర్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు.
పొద్దు నూకులు junior college junior college ఉన్నా చెప్తాను.
the
ఏమనంటే జేసీ నాగిరెడ్డిది దివాకర్ రెడ్డిది కాలేజ్ అంటారు. ఇన్స్పెక్టర్ నేను ఒకటే చెప్తాను, ఎన్ని జూనియర్ కాలేజీలు ఇప్పుడు జరుగుతున్నాయి, టీచర్లు లేరు, ఎవరు లేరు, సరైన ఇది లేదు. ఏమి ఎవరు పోతున్నారంటే కొందరు పోతున్నారు. ఏమి జూనియర్ కాలేజ్ ఊరికి చెప్పి పోకూడదు, అదే వస్తుంది జూనియర్ కాలేజ్. ఎంతమంది చేర్పిస్తారు మీరు? ఎంతమంది చేరుతున్నారు? ఈ పొద్దు ఎన్ని కాదు బస్సులు పెట్టి తోలుతున్నారు కదా కాలేజీలు గీలేజీలు అన్నీ. ఇవన్నీ ఎడ్యుకేషన్ సిస్టమ్ చేంజ్ అయింది, ఎడ్యుకేషన్ సిస్టమ్ చేంజ్ అయింది. ఇప్పుడు మా ఊర్లో ఉంది కాలేజ్, మా ఊర్లో కాలేజ్ ఎప్పుడు ఫుల్ కాదు, ఎప్పుడు అది వేకెంట్, అన్ని వేరే స్కూల్స్లో అన్నీ ఉన్నాయి. ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా స్పాయిల్ అయిపోయింది వైఎస్ఆర్ వచ్చినాక. జూనియర్ కాలేజ్ తెచ్చేదే పెద్ద కథ, కానీ దానికి డబ్బులు కూడా లేవు. ఈసారి అన్నీ అయిపోయి చేసాడు, ఏమి లేవు స్కూళ్ళకు కూడా. మరి ఆయన చెప్పినాడు తెచ్చకూడదు, తేకూడదా? నేను కాలేజ్ తేకూడదు ఉండకూడదు అని చెప్పను. సిస్టమ్ మారుతుంది.
అంటే మీకు ఇప్పుడు ముప్పై సంవత్సరాలుగా జేసీ దివాకర్ రెడ్డి జూనియర్ కాలేజ్ అని పేరు పెట్టడం వల్లనే మీరే ఆ కాలేజీ రాకపోవడానికి కారకులు అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు.
నా అదే ఇప్పుడు ఉండు ఉండు నా నా అదే ఇప్పుడు ఏం చెప్పు, ఏంటో ఇట్లాంటివన్నీ క్వశ్చన్లు వేస్తారు. ఎవరు అబద్ధం దివాకర్ రెడ్డి పవర్లో ఉన్నాడు కాబట్టి వారికి కావాల్సింది చూసి కూడా వాడి పేరు దివాకర్ రెడ్డి పేరు పెట్టినాడు, జేసీ నాగిరెడ్డి అని పెట్టినారు. జేసీ నాగలక్ష్మ కూడా ఉంది, అదేమో కనపడ్డాం నాగలక్ష్మ పోయింది ఎట్టుకో, ఎందుకంటే దాన్ని నాగలక్ష్మి ఏదో మార్చినారు, మా అమ్మ పేరు ఉండే. అప్పుడు మేము పవర్లో ఉంటాం వాడికి వదిలినాం. ఏ మాది అని తప్పే ఉంది మాది. ఇప్పుడేమి ఏమో చెప్పు, ఏంటో
మరి పేదోళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ వస్తుంది కదా సార్, గవర్నమెంట్ కాలేజ్ వస్తే.
ఎవరికి ఎవడొస్తుంది ఫ్రీ ఎడ్యుకేషన్? అంతే కదా, ఫ్రీ ఎడ్యుకేషన్ వచ్చి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు, ఇంజనీరింగ్ కాలేజ్ ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి ఎగ్జామ్ రాసేదాన్ని కూడా వాడు మళ్ళీ డబ్బులు కట్టమంటున్నాడు. అది నీకు తెలియదా? ప్రెస్ చెప్పు, నువ్వు చెప్పు, నీకు తెలియదా అది? ఎందుకు హాల్ టికెట్లు ఇవ్వడం లేదా? ఎందుకు ఇలా హాల్ టికెట్లు? ఈయన తప్పు పని చేసినాడు, డబ్బులు వాళ్ళు సొంతంగా అమ్మ నాయనకి ఇచ్చి వాళ్ళు ఇంకో విధంగా ఖర్చు పెట్టి ఇప్పుడు వాళ్ళు సఫర్ అవుతారు. ఇప్పుడు వడ్డీకి మళ్ళీ మూడు రూపాయలు నాలుగు రూపాయలు వడ్డీకి తెచ్చి ఫీజులు కట్టి మరి రీఎంబర్స్మెంట్ అప్పుడు డైరెక్ట్గా ఉంటాడు. ఇప్పుడు ఏమైంది, రీఎంబర్స్మెంట్ లేదు, డైరెక్ట్గా అమ్మ ఖాతా లేకొస్తే వాళ్ళు కట్టలే. ఇప్పుడు ఎవరు సఫర్ అయ్యేది? స్టూడెంట్ సఫర్ అవుతున్నారు.